TV triple nine news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అల్వాల్లో సర్కిల్లో శివనగర్ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. కాలనీ కార్యాలయం ముందు నూట ముప్పై ఐదు division convener G Krishnagoud, A block president Ashok, cable Shekhar, Sanjeeva Sai, Naresh, Bhaskar, Madhu, Venkat, Padma, Vimala, Lakshmi, Jyothi, Congress నాయకులు, కాంగ్రెస్ మహిళలు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా ఉన్న ఉన్న ఎండ బాగా కొడుతుందబ్బా.
నాయకులందరికీ నా ఆ, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు మనం డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో నాయకులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మన ఆ,
హ్యాపీ ఇండిపెండెన్స్ డే. అందరూ వచ్చినందుకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
తీసుకున్నాను.
నియోజకవర్గంలో మరి one thirty five division Venkatapuram డివిజన్లో శివనగర్ కాలనీలో ఘనంగా ఇండి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఇండిపెండెన్స్ డే జరుపుకోవడం జరుగుతుంది.
ఆ, ఏం కాదులే, తీసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చేనా? ఫోటోలలో పడ్డా, ఏం కాదు.
మరి సెలబ్రేషన్ జరుపుకోవడం చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఇంకా ఇక్కడే కాకుండా డివిజన్లో పలు పలు కార్యక్రమాలు పాల్గొనడం జరిగింది. మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో అందరూ బాగుండాలి. స్వతంత్రం వచ్చినందుకు అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే తెలుపుకుంటూ thank you.
తీసుకున్నాను.
వెళ్ళిపోతారు.